హోవా నీవే మా దేవుడవు రెండో దిన వృత్తాంతంలో పద్నాలుగో అధ్యాయము పదకొండో వచ్చిన అన్నింటిలో ప్రాముఖ్యమైనది ప్రార్థన ఆశ ప్రార్థన ఆసక్తికరమైన ప్రార్థన ఆయన ఉన్నది ఉన్నట్లుగా ప్రార్థించింది యహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయటకు నీకన్నా ఎవరూ లేవు దేవా ఎహోవా మాకు సహాయము చేయము నిన్నే నమ్ముకొని ఉన్నాము అన్నది ఆశా ప్రార్థన యొక్క సారాంశం రాజగు ఇస్కి గుర్చి అందరికీ తెలుసు మరణకరమైన రోగము కలుగగా నీవు మరణముగుచున్నావు ఇల్లు చక్కబెట్టుకును అని ప్రవక్త ప్రకటించినప్పటికీ అతడు గోడతట్టు తిరిగి ప్రార్థించట ద్వారా పదిహేను సంవత్సరముల ఆయుష్ను అదనంగా పొందినాడు అదేవిధంగా ఆపత్కాలంలో మనము దేవునికి ప్రార్థించుట అవసరం ఎబేజు తనకు బాధ కలిగిన సమయమున దేవునికి మొరపెట్టను నీవు నన్ను నిశ్చయముగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరచి నీ చెయ్యి నాకు తోడుగా చేసి నాకు కీడు రాకుండా దాని నుండి నన్ను ఒకటో దిన వృత్తాంతంలో నాలుగు పది ఇవ్వేసు ప్రార్థనను దేవుడు ఆలకించాను ప్రియులారా ఈ ఉదయకాల సమయంలో ఆసావలే ఇస్కి అవలే మన జీవితంలో ఎటువంటి పరిస్థితి అయినా మనము దేవునికి పట్టుదలతో ప్రార్థన చేసినప్పుడు ఈ ఉదయకాలంలో మీ ప్రార్థనలకించి మీకు సమాధానంలో దయచేయగా